అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మిధున రాశి వారికి శుభవార్త. 14 ఏళ్ళ శని పోతుంది, రాజయోగం కలగబోతోంది. వీరి కష్టాలన్నీ తీరేటువంటి అవకాశం కనబడుతుంది. వీరికి చాలా ఏళ్ళ నుంచి కష్టాలు పడుతూ ఉన్నారు. వీరి జాతకం ఎలా మారబోతుందన్నది చూద్దాం. భార్యాభర్తల గొడవలు, స్త్రీ పురుష వశీకరణ, ప్రేమించుకున్న వాళ్ళు విడిపోవడం, సంతానం, ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, చాతబడి నివారణ, ఎలాంటి సమస్యకైనా అఘోరా గురూజీని సంప్రదించండి. ఇక్కడున్న గురువుగారికి ఫోన్ చేయండి. మిధున రాశి వారికి 14 ఏళ్ల శని పోతుంది, రాజయోగం కలగబోతోంది. వీరు గత కొంతకాలంగా చాలా ఇబ్బందులు పడుతూ ఆర్థికంగా ఎదగలేక అప్పుల పాలు చేసుకుంటూ 10 రూపాయలు సంపాదిస్తే 20 రూపాయలు ఖర్చు అవుతూ అదనంగా అప్పు తెచ్చి కుటుంబాన్ని నెట్టుకుంటూ వెళ్తున్నారు. మిథున రాశిలో ఉన్నటువంటి ఆడవారికి కూడా మనశ్శాంతి లేక కుటుంబంలో కలహాలు, భర్తతో విభేదాలు, అలాగే భార్యాభర్తల మధ్య సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వీరికి మనశ్శాంతి లేదు. శని ప్రభావం వల్ల వీరికి ఇంట్లో గౌరవం లేదు, బయట గౌరవం లేదు. ఈ శని ప్రభావం వల్ల ఆర్థికమైన పరిస్థితులతో చాలా కష్టాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి వీరికి ఈ ఆగస్టు నెలలో వారి యొక్క శని పోతుంది. శని పోయి వారి జీవితం మారి చాలా అద్భుతంగా ఉంటారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. రాజయోగం అంటే అన్నీ వారి దగ్గర ఉంటాయని అర్థం. కాబట్టి అప్పులన్నీ తీరిపోతాయి, ఆరోగ్య సమస్యలు మెరుగుపడతాయి, ఉద్యోగ రంగాల్లో రాణిస్తారు. ఉద్యోగాలు లేని వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి. ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ప్రమోషన్లు వస్తాయి. వ్యవసాయంలో చేసేటువంటి వారికి మంచి లాభాలు వస్తాయి. కొత్త కొత్త పెట్టుబడులు పెడతారు. ప్రతి పెట్టుబడిలో కూడా విజయాన్ని సాధిస్తారు. అనుకున్న పనిలో ముందుకు వెళ్తూ వీరి యొక్క జాతకం అనేది శని ప్రభావాల వల్ల నలిగిపోయి ఉంది కాబట్టి ఇప్పుడు ఎప్పుడైతే శని తొలగిపోతుందో, తొలగిపోయిన కాంచి వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు కనబడి జీవితం చాలా బాగుంటుంది. వీరు బంగారం కొంటారు, వాహనాలు, అలాగే స్థలాలు, పొలాలు, వారి ప్రతి మనిషికి కల అయినటువంటి ఒక ఇల్లు, ఇలా ప్రతి ఒక్కటి కొనేటువంటి రాజయోగం వీరి జాతకంలోకి రాబోతోంది. కాబట్టి వీరు కుటుంబంలో ఇందాక చెప్పినట్లుగా భార్యాభర్తల గొడవలు, మానసిక స్థితులు అన్నీ పోతాయి. అందరూ భార్యాభర్తలు కూడా కలుసుకొని కుటుంబంతో సంతోషంగా ఉండి వీరికి ఇంట్లో గౌరవం దక్కుతుంది, అలాగే బయట గౌరవం దక్కుతుంది. మిథున రాశిలో ఉన్న ఆడవారికి కానీ మగవారికి కానీ శని పట్టిన శని వదిలి అదృష్ట దేవత అనేది పట్టబోతోంది. కాబట్టి వీరు చేసే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. వీరికి ఇంటా బయట గౌరవం లభించి సంతోషంగా ఉంటారు. ఎటువంటి సమస్యలున్నా ఈ అఘోరా గురువుని తప్పక సంప్రదించండి.